We have to protect our children from sexual abuse at any cost and with all means. My government gives top priority to the protection of children and women.
చైల్డ్ పోర్నోగ్రఫీ Telangana Congress సర్కార్ కన్నెర్ర చేసింది. చిన్నారుల జీవితాలను చిదిమేసిన ఈ భూతాన్ని కట్టడి చేసేందుకు కదిలి వచ్చింది. పిల్లల అశ్లీల చిత్రాలు ఎక్కడ కనిపించినా, ఎవరు చూసినా, ఎవరు షేర్ చేసినా వారిని వెంటనే గుర్తించి కఠినంగా శిక్షలు వేస్తుంది. లైంగిక దాడుల బాధితులకు అండగా నిలుస్తుంది కాంగ్రెస్ సర్కార్. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు చేపడుతుంది. తొంభై పర్సెంట్ కేసుల్లో నిందితులకు కఠినమైన శిక్షలు పడేలా చేసింది. సోషల్ మీడియాలో చిన్నారుల దురాగతాలపైన దృష్టి పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. సామాజిక మాధ్యమాల వేదికగా పిల్లలను మానసికంగా వేధించే వాళ్ళ తాట తీయాలని డిసైడ్ అయింది తెలంగాణ సర్కార్. ఇందుకోసం ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు నిర్ణయించింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో చిన్నారులతో పాటు మహిళలపై లైంగిక వేధింపులు, వారిని మానసికంగా కించపరిచేలా పోస్టులు పెట్టిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోనుంది తెలంగాణ ప్రభుత్వం. చిన్నారులను వేధించే వారిని పోక్సో, జువైనల్ చట్టాల కింద కటకటాల్లోకి నెట్టాలని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పిల్లలను లైంగిక వేధింపుల నుంచి కాపాడటానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా వెల్లడించారు. పిల్లలు, మహిళల రక్షణకు కాంగ్రెస్ సర్కార్ అత్యంత ప్రాధాన్యత ఇస్తుందంటూ పేర్కొన్నారు. కోర్టులోనే కాదు, పోలీస్ స్టేషన్లు, జైలు కేంద్రాలు ప్రతి అడుగులోనూ పిల్లలకు న్యాయం, రక్షణ అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చిన్నారులపై లైంగిక దాడులకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. వారికి అత్యంత కఠినమైన శిక్షలు తప్పవని హెచ్చరించారు. సోషల్ మీడియా ద్వారా పిల్లలపై దురాగతాలకు పాల్పడుతున్న వారిపై ఎలాంటి జాలి చూపకుండా అత్యంత కఠినంగా వ్యవహరించాలంటూ సూచించారు. పోక్సో, జువైనల్ జస్టిస్ చట్టాలు అమలు చేసేటప్పుడు పిల్లలకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు. చైల్డ్ పోర్నోగ్రఫీ పూర్తిగా ఆగిపోవాలని తెలిపారు. దీనికి పాల్పడే వారికి కఠిన శిక్షలు పడాలని గట్టి ఆదేశాలు జారీ చేశారు. కేవలం కోర్టులో జరిగే న్యాయంతో పాటు ప్రతి దశలోనూ చిన్నారులకు రక్షణ అందేలా చూసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. న్యాయం అంటే కేవలం శిక్షలు విధించడం వరకే కాదని బాధితుల జీవితానికి ఒక భరోసా కల్పించాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉందంటూ పేర్కొన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇందుకోసం అవసరమైన రక్షణ, సమాజంలో తగిన గౌరవం కల్పించేలా చర్యలు తీసుకుని వారి బాల్యాన్ని తిరిగి వారు సొంతం చేసుకునేలా చర్యలు తీసుకోవాలంటూ సూచించారు. చైల్డ్ పోర్నోగ్రఫీని ఉక్కుపాదంతో తొక్కివేయనుంది తెలంగాణ సర్కార్.